Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఆ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పైన మరోసారి ఈడీ కేసు నమోదు చేయడం అనేది జరిగింది. గత కొన్ని ఆ, రోజులుగా కూడా దాదాపుగా అంటే ఆ, వీళ్ళు కీలక సూత్రధారులు ఉన్నారని చెప్పేసి కూడా గతంలో కూడా కేసులు నమోదయ్యాయి. ఈడీ ఆఫీస్కి వెళ్లారు, తర్వాత మళ్ళీ బయటికి రావడం అనేది జరిగింది. దానిపైన మాత్రం ఇంకా క్లారిటీ మాత్రం రాలేదు. సో అదే అంశం నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై కొత్త ఎఫ్ఐఆర్ నమోదైనట్టు కూడా తెలుస్తుంది. అండ్ వ్యక్తిగత ప్రయోజనాల కోసం పదవుల్ని దుర్వినియోగం చేశారంటూ ఈడీకి ఫిర్యాదు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మోతిలాల్ వోరా, ఆస్కార్ ఫెర్నాండెస్, సుమన్ దుబే, ఆ, శ్యామ్ పట్రోడా వీళ్ళందరూ కలిసి దాదాపుగా యాభై లక్షలు చెల్లించి రెండు వేల కోట్ల విలువైన అసోసియేట్ జర్నల్ లిమిటెడ్ కు చెందిన ఆస్తులపై అధికారాన్ని పొందారని ఆరోపణలు వస్తున్నాయి. సో వీళ్ళు గతంలో ఒక నేషనల్ హెరాల్డ్ అనేది ఒక కంపెనీ స్థాపించడం అనేది జరిగింది. అక్కడ రెండు రూపాయలు ఉన్నది, ఇప్పుడు దాదాపుగా ఇరవై రూపాయలు అవ్వడం అనేది జరిగింది. సో రెండు రూపాయలు ఉన్నది ఇరవై రూపాయలు ఎట్లా అవుతుంది? దీంట్లో అవినీతి జరిగింది, కీలక ఆస్తులన్నీ ఆ వీళ్ళ పేర్ల మీద రాసుకున్నారని చెప్పేసి ఈడీ గతంలో ఆరోపించడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా ఈడీ అంటే ఈడీకి ఆ, వీరిపైన కొత్త ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, కొన్ని కీలక విషయాలు తెలిసే అవకాశాలు ఉంటాయి, మరోసారి వీళ్ళని ఈడీ విచారణకు పిలవాలని చెప్పేసి కూడా ఎఫ్ఐఆర్ నమోదైనట్టు కూడా తెలుస్తుంది. మరి మరోసారి ఈడీ రంగంలో దిగి విచారణ పేరుతో మళ్ళీ సోనియా గాంధీని, రాహుల్ గాంధీని పిలిచే ప్రయత్నం చేస్తారా? ఇప్పటికీ ఆ రాబర్ట్ హడ్డా, ప్రియాంక గాంధీ యొక్క భర్త, ఆయన పైన కూడా ఈడీ కేసు ఉంది. మరి ఇప్పుడైనా ఈడీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూడాల్సిన విషయం. కేవలం రాజకీయంగా ఎదుర్కొనలేకనే వీరిపైన కేసులు నమోదు చేశారా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.